వైఎస్ఆర్ Congress పార్టీ తమకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తే దమ్ముంటే ఇవ్వండి, మేము అసెంబ్లీకి వచ్చి మీ 164 మందికి మా 11 మంది సమాధానం చెప్తామని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు విసిరినటువంటి సవాలుకి ఆయన సమాధానం చెప్పడం జరిగింది. అయితే వాస్తవంగా దీని మీద అయితే సర్వత్రా చర్చ నడుస్తుంది. ఏంటంటే అసలు ఎవరిస్తారు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ఎవరు? ముఖ్యమంత్రిగా కూడా అవసరమైతే తీసుకోవచ్చా? ప్రజలే ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. సో ప్రజలు ఇవ్వాల్సినటువంటి ప్రతిపక్ష హోదాని చంద్రబాబు నాయుడు దమ్ముంటే ఇవ్వాలి అని చెప్పి అడగడంలో ఆంతర్యం ఏంటి అనేటటువంటి అనేక రకాలైనటువంటి విమర్శలు వస్తున్నాయి. సరే, మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడినటువంటి బయట ఇంతకుముందు చూసాం. దానికి చంద్రబాబు నాయుడు గారు నిన్న కౌంటర్ ఇచ్చారు. ఒకసారి ఆ బయట కూడా ఒకసారి ప్లే చేస్తారు. అది చూసిన తర్వాత మనం డిబేట్ని కంటిన్యూ చేద్దాం. ఒకసారి ఆ బయట ప్లీజ్.
ప్రతిపక్ష హోదా ఎవరు ఇస్తారే? ప్రజలు ఇస్తారు. నాకు ముఖ్యమంత్రి ఇస్తే నేను అసెంబ్లీకి వస్తానంటే నేను ముఖ్యమంత్రి ఎవరిస్తారు? ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓట్లేస్తారు. ఏ పార్టీని ఎక్కడ కూర్చొని పెట్టాలో వాళ్ళు డిసైడ్ చేస్తారు. మీరు చేసిన అరాచకాలు, అన్యాయాలు చూసిన తర్వాత మీరు ప్రతిపక్ష హోదా కూడా తగరనే ఉద్దేశంతో 11 సీట్లు ఇచ్చారు. ప్రతిపక్ష పార్టీ కావాలంటే ఎన్ని సీట్లు కావాలి? 18 కావాలి. 18 ప్లస్ 19 కావాలి. 17.5 ప్లస్ 1 18.5, 19 కావాలి. 19 ఉంటే వస్తుంది. అప్పుడు ఇవ్వరు. అది రైట్, హక్కు, ప్రజలిచ్చే అవకాశం, అది ప్రజలిచ్చే అధికారం. రాజకీయ ప్రభుత్వం ఇచ్చేది కాదు ఇవన్నీ. ఇంతకుముందు 94లో Congress పార్టీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదే. 26 మంది గెలిచారు అప్పుడు. ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళు అడగలేదు, మేము రామనలేదు వాళ్ళు అప్పుడు. వాళ్ళకు ప్రజాస్వామ్యం అంటే తెలుసు కాబట్టి. బెదిరిస్తే వచ్చేదనుకుంటే ఎట్టవుతుందండి? ఎక్కడ బెదిరిస్తావు? ఎందుకు ఇస్తారు? ఆ రోజులు అయిపోయినాయి. బ్లాక్మెయిల్ చేసే రోజులు కూడా అయిపోయినాయి. ఇంకా మళ్ళా మళ్ళా గొలగరాయి డ్రామా, కోడికత్తి డ్రామా, గొడ్డల వేటు డ్రామా, గొడ్డల వేటు గుండెపోటు నేను నమ్మాలా? ఇప్పుడు కూడా నేను నమ్మాలా? నీళ్ళు ఇస్తే నీళ్ళు ఇవ్వలేదని నేను నమ్మాలా? ఎరువు ఇస్తామంటే ఎరువు ఇవ్వలేదని మీరు హైజాక్ చేస్తే మేము మిమ్మల్ని రైతు ఉద్యమంగా భావించి మీకు జోహార్లు కొట్టాల. వాళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి మీరు.
స్పీకర్ గారు కూడా టైం ఇస్తాము అని చెప్పి అప్పీల్ చేశారు.
యా, సో చూసాం చంద్రబాబు గారు నిన్న ఏం మాట్లాడారు అనేది చూసాం. బొట్ల రామారావు గారు, గుడ్ మార్నింగ్. సో మీ పార్టీకి సంబంధించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారేమో మాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చే ధైర్యం లేదు చంద్రబాబు నాయుడికి, సో ఇస్తే మా 11 మంది 164 మందికి వెళ్ళి సమాధానం చెప్తాం, ఆన్సర్ చేస్తామని చెప్పేసి ఆయన చెప్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, ఇక బెదిరించేది బ్లాక్మెయిల్ చేసేది లేదు, ఎవరిస్తారు ప్రతిపక్ష హోదా, ప్రజలు ఇవ్వాలి, సో ప్రభుత్వం ఇచ్చేది కాదు, లేకపోతే రండి మా అసెంబ్లీకి రావాలంటే ముఖ్యమంత్రి పదవి ఇవ్వండి అని అట్టో అడగలేదు అనేటువంటి అర్థం వచ్చే విధంగా ఆయన మాట్లాడిన పరిస్థితి. ఏమంటారు రామారావు గారు?
గుడ్ మార్నింగ్ అండి రాజు గారు. ముందుగా గుడ్ మార్నింగ్ అండి రాజు గారు.
Yeah, good morning sir, continue చేయండి. వినిపిస్తుందా రామారావు గారు?